Patancheru MLA Gudem Mahipal Reddy ఈరోజు మాజీ సీఎం కేసీఆర్ను కలిశారు. మాజీ సీఎం కేసీఆర్ అయితే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్న నేపథ్యంలో అయితే అసెంబ్లీకి వచ్చారు. తన ఛాంబర్లో ఉన్న కేసీఆర్ని అయితే గూడెం మహిపాల్ రెడ్డి వెళ్ళి కలిశారు. తన సోదరుడు కుమారుడు వివాహం రావాలని చెప్పేసి కూడా కేసీఆర్ని ఆహ్వానించారు గూడెం మహిపాల్ రెడ్డి. అయితే వీరి భేటీ అయితే ప్రస్తుతానికి ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ని వీడి తిరిగి బీఆర్ఎస్కి వస్తారని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వీరిద్దరి భేటీ ప్రాధాన్యత సంతరించుకున్నప్పటికీ కూడా తన సోదరుడి కుమారుడు పెళ్లి కోసమే నేను కేసీఆర్ని కలిసినట్లయితే తన దగ్గర వ్యక్తుల వద్ద అయితే గూడెం మహిపాల్ రెడ్డి చెప్పినట్లయితే చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో గూడెం మహిపాల్ రెడ్డి అయితే బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి పటాన్చెరు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరారు. అయితే అక్కడున్న స్థానిక అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపు నుంచి అయితే కాటా శ్రీనివాస్ గౌడ్ పోటీ చేసి గెలుపొందారు. అయితే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరడాన్ని కూడా ఆయన వ్యతిరేకిస్తున్నారు. అయితే గూడెం మహిపాల్ రెడ్డి కూడా తన వర్గాన్ని అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వస్తున్న నేపథ్యంలో తన వర్గాన్ని కూడా కాంగ్రెస్ తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో పటాన్చెరులో అయితే ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలను అయితే ఈ మహిపాల్ రెడ్డి వర్గం వేధిస్తుందని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో కాటా శ్రీనివాస్ గౌడ్ ఆరోపణ చేస్తూ వస్తున్నారు. అంటే కొన్ని సందర్భాల్లో కూడా పటాన్చెరులో గొడవలు జరిగిన సందర్భాలు కూడా మనం చూసాం. అయితే తాజాగా మహిపాల్ రెడ్డి అయితే మాజీ సీఎం కేసీఆర్ని కలవడం అయితే ప్రత్యేకతను సంతరించుకుంది. మరోసారి అంటే గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి ఆ బీఆర్ఎస్లోకి వెళ్తారని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ భేటీకి అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం గూడెం మహిపాల్ రెడ్డి తన సన్నిహితుల వద్ద కాంగ్రెస్ను డాష్ పార్టీ అన్నాడు. అంటే చాలా ఒక పదాన్ని కూడా వాడాడు, మనం అది వాడలేకుండా ఉన్నాం. కానీ డాష్ పార్టీ అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీని తిట్టాడు. ఈ నేపథ్యంలో మరి మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో బీఆర్ఎస్లో చేరుతారని చెప్పేసి కూడా ప్రచారం ఊపందుకుంది. తాజాగా ఇప్పుడు అసెంబ్లీ ఛాంబర్లో అయితే మాజీ సీఎం కేసీఆర్ను వెళ్ళి కలవడంతో అయితే గూడెం మహిపాల్ రెడ్డి ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్కే వెళ్తారని చెప్పేసి కూడా పటాన్చెరులో అయితే చర్చ కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలోకి వెళ్ళడం సరైనది కాదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఏదో రాజకీయ ప్రయోజనాలకు ఏదో తనను ఏం చేయరని చెప్పేసి అధికార పార్టీలో ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా చాలామంది పార్టీ మారుతున్నారు. అంటే అప్పుడు బీఆర్ఎస్ కూడా చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కూడా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే పని చేస్తుంది. కానీ ఇది ఏమాత్రం సబబు కాదని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఒక పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు అదే పార్టీలో ఉండాలి. బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏదైనా కూడా చక్కనైన రాజకీయాలు అంటే నీతివంతమైన రాజకీయాలు చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు.